నమస్తేనండి, నా పేరు రామకృష్ణ. నేను హాల్యా బ్రాంచీలో సేల్స్ మ్యాన్గా పనిచేస్తున్నా, అనుముల మండలం. మన దగ్గర వచ్చేసి Mahindra tractor ప్రొడక్ట్స్ అన్ని రకాలుగా వెహికల్స్ అందుబాటులో ఉంటాయి. సో మేజర్గా మన కాడ ఇంతకుముందు వచ్చేసి టూ వీల్ వాడేవాళ్ళు, ఇప్పుడు ఫోర్ వీల్ కూడా అందుబాటులో ఉంది. ఫోర్ వీల్లో కూడా చాలా మోడల్స్, అంటే వేరే ట్రాక్టర్ కంటే కూడా మన ట్రాక్టర్లో చాలా రకాల ఫీచర్స్ అందుబాటులో ఉన్నాయి. దాంట్లో వచ్చేసి మేజర్ ఏంటంటే వేరే ట్రాక్టర్ల కంటే మన ట్రాక్టర్ వచ్చేసి ఫ్రంట్ కానీ బ్యాక్ కానీ ఏదైనా పెద్ద వీల్స్ వస్తాయి. ఇంకోటి ఏంటంటే మైలేజ్ విషయంలో కూడా అదర్ ట్రాక్టర్ల కంటే కూడా 1.5 లీటర్ వరకు మైలేజ్ కూడా ప్రతి గంటకు కూడా 1.5 లీటర్ మైలేజ్ ప్లస్ ఉంటుంది. ఇంకోటి ఏంటంటే ఎనీ స్పేర్ పార్ట్స్ మనకు అన్ని దేశంలో ఎక్కడైనా అన్ని ట్రాక్టర్ అదర్ కంపెనీ ట్రాక్టర్ల కంటే కూడా మనకు ఈజీగా అందుబాటులో ఉంటాయి. రైతుగా అనేది వర్క్ అనేది ఎప్పుడు కూడా ఆగదు. ఇంకోటి ఏంటంటే దీని మెయింటెనెన్స్ కూడా చాలా తక్కువ ఉంటుంది అదర్ ట్రాక్టర్ల మీద. రైతు మన డీజిల్ విషయంలోనే రైతు ట్రాక్టర్ యొక్క ఖరీదు వెళ్ళిపోతుంది ఒక 5-6 ఏళ్ళు నడిపితే. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు వచ్చిన అదర్ కాంపిటేటర్ ట్రాక్టర్ల కంటే కూడా ఫారెన్ టెక్నాలజీ మొత్తం కూడా మన ట్రాక్టర్లో అందుబాటులో ఉంది. Reverse PTO and forward and reverse గేర్లు, ఇంకోటి ఏంటంటే డ్యూయల్ క్లచ్ ఆప్షన్స్, ఇంకోటి ఏంటంటే బ్రేకింగ్ సిస్టమ్ మొత్తం కూడా మారిపోయింది. టోటల్గా కూడా మహీంద్రా వాడడం వల్ల ఒక రైతు అనే వాళ్ళకి బెనిఫిట్స్ అదర్ ట్రాక్టర్ల మీద బెటర్గా ఉంటాయి. ఇది ఫీచర్స్ వచ్చేసి మన బండి అదర్ ట్రాక్టర్ల కంటే కూడా 6 ఇయర్స్ వారంటీ ఉంటుంది. వారంటీ విషయంలో హైడ్రాలిక్, ఇంజన్, గేర్ బాక్స్ మేజర్గా ఈ మూడు మేజర్ పార్ట్స్కి అయితే మనకు వారంటీ ఉంటుంది. వారంటీ అంటే కంపెనీ వాళ్ళు ఏదైనా రిపేర్ వస్తే దాన్ని రిప్లేస్ చేసి ఇస్తారు. 6 ఇయర్స్లో ఏది జరిగినా కూడా రిప్లేస్ చేసి ఇస్తారు. ఇంకోటి ఏంటంటే రిపేర్ చేసి ఇస్తాం, ప్రైస్ టు ప్రైస్ కాదు. ఇంకోటి ఏంటంటే అదర్ ట్రాక్టర్ కంటే కూడా మన ట్రాక్టర్కి పీటీఓ పవర్ వచ్చేసి వేరే ట్రాక్టర్ల మీద ఇంజన్లో ఎంతైతే హెచ్పి ఫార్వర్డ్ అవుతుందో బ్యాక్ వచ్చేసి 1 or 2 HP difference ఉంటుంది. అదర్ ట్రాక్టర్కి వచ్చేసి 4-5 HP difference ఉంటుంది. దానివల్ల మైలేజ్ కూడా మనకు ఎక్కువ వస్తుంది. ఇంకోటి ఏంటంటే వర్క్ కూడా ఫాస్ట్ అవుతుంది. బేలర్ విషయంలో కానీ క్లచ్ విషయంలో కానీ ఏదైనా కూడా కంఫర్ట్ ఉంటుంది మనకి. సిట్టింగ్ విషయంలో కానీ కూర్చునే విధానంలో కానీ పైన కంఫర్ట్గా ఉంటుంది. హీట్ కంప్లైంట్ కూడా మన దాంట్లో ఉండదు. అదర్ ట్రాక్టర్లో హీట్ కంప్లైంట్ ఎక్కువ రేజ్ అవుతాయి. స్పేర్ పార్ట్స్ అవైలబిలిటీ ఉండదు. మన బండిలో వచ్చేసి ఇంతకుముందు వచ్చేసి ఆయిల్ ఎయిర్ ఫిల్టర్ వచ్చేది, ఇప్పుడు వచ్చేసి డ్రై ఎయిర్ ఫిల్టర్ వస్తుంది. దీనివల్ల ఏంటంటే ఈక్వల్ కూలింగ్ సిస్టమ్ బండికి కూడా మన ట్రాక్టర్ కూడా ఎయిర్ ఫ్రీగా తీసుకుంటుంది. డైరెక్ట్ ఇంజన్ కూడా హీట్ అవ్వడానికి ఛాన్సెస్ ఉండదు. ఇంకోటి ఏంటంటే బ్రేకింగ్ సిస్టమ్ కూడా వచ్చి ఆయిల్లో మునిగిన బ్రేకులు ఉండడం వల్ల ఆయిల్ ఇమర్షియల్ బ్రేకులు అంటారు. ఇవి టోటల్గా ఆయిల్లో ఉంటాయి. ఆయిల్లో ఉండడం వల్ల ఏంటంటే మనకు బ్రేకింగ్ కూడా స్పీడ్గా వస్తుంది. ఎక్కడంటే అక్కడ అప్లై చేసుకుంటే అక్కడ ఆగిపోతుంది బండి. ఇంకోటి ఏంటంటే దీంట్లో వచ్చేసి మేజర్ ఫీచర్ ఏంటంటే మనకు డ్యూయల్ క్లచ్ ఆప్షన్స్. క్లచ్ ఆప్షన్లో కూడా డ్యూయల్ క్లచ్లో కూడా మనకి ఏంటంటే ఇందులో కూడా 2 క్లచెస్ ఉంటాయి. 2 క్లచెస్ అంటే సగం ఏమో గేర్ బాక్స్ సంబంధించి, మిగతా సగం వచ్చేసి పీటీఓ సంబంధించి. మనం ఏదైనా వెనక వర్క్ చేసుకుంటున్నప్పుడు ఆటోమేటిక్ ఏదైనా డ్యామేజ్ జరిగిందంటే మనం కంప్లీట్ క్లచ్ దొరికితే ఆగిపోతుంది. సో పక్కన కూడా స్లిప్ టో సిస్టమ్ ఉంటుంది. డైరెక్ట్ ఇంజన్ టు పీటీఓకు స్లిప్ టో సిస్టమ్ వల్ల ఏమైందంటే గేర్ బాక్స్ సంబంధం లేకుండా డైరెక్ట్ సపరేట్ క్లచ్ ఉండడం వల్ల తక్కువ డీజిల్ తోటి ఎక్కువ పీటీఓ ఆప్షన్ రేజ్ అవుతుంది. దానివల్ల ఏమవుతుందంటే మన వర్క్ కూడా ఫాస్ట్గా అవుతుంది, డీజిల్ సేఫ్ అవుతుంది. ఫోర్ సిలిండర్ ఇంజన్ వస్తుంది. ఫోర్ సిలిండర్ ఇంజన్ వస్తుంది. Oil immersion brakes, dual clutch, reverse and forward PTO system and slip system. మొత్తం అన్ని రకాల ఫీచర్స్ ఇప్పుడైతే ఏదైతే అవసరం ఉందో, ప్రజెంట్ మనకి ఏ అయితే అవసరం ఉన్నాయో ఆ ఫీచర్స్ అన్ని అవైలబిలిటీ ఉంది. ప్లస్ వారంటీ విషయంలో కూడా అదర్ కంపెనీల కంటే కూడా మన 6 ఇయర్స్ వారంటీ. ఏ కంపెనీలో కూడా 6 ఇయర్స్ వారంటీ లేదు. ఓన్లీ మన కంపెనీలో 6 ఇయర్స్ వారంటీ ఉంటుంది. ఇంకోటి, డ్రైవర్కి కూడా కంఫర్ట్ ఉంటుంది. డ్రైవింగ్ కూడా కంఫర్ట్, సీటింగ్ కానీ పైన ప్లాట్ఫామ్ కానీ ఏదైనా కూడా డ్రైవింగ్ కూడా ఫాస్ట్గా, ఎంతసేపు డ్రైవర్ తోలినా కూడా అలసిపోకుండా ఎక్కువ పని చేయడానికి అవకాశం ఉంటుంది మన దానికి.